ఒకప్పుడు ఒక పచ్చని అడవిలో పెద్ద పెద్ద వృక్షాలు, గాలితాకిన ఆకుల శబ్దం, పక్షుల కిలకిల రావాలతో ప్రశాంతంగా జీవితం సాగుతుండే రోజుల్లో అక్కడ ఒక నక్క మరియు ఒక పిల్లి ఉండేవి. ఇద్దరూ కలిసి తిరగకపోయినా తరచుగా అడవిలో ఒకరికొకరు కనిపించేవారు. నక్క చాలా తెలివైనది, కాని అదే సమయంలో చాలా అహంకారి. పిల్లి అయితే చిన్నది, మృదువైనది, ఎప్పుడూ జాగ్రత్తగా ఉండే స్వభావం. ఒకరోజు ఉదయం ఇద్దరూ అడవి మార్గంలో కలుసుకున్నారు. నక్క పిల్లిని చూసి అహంకారంగా నవ్వింది. ఏవయ్యా పిల్లి, ఎప్పుడూ ఇంత భయపడి ఉన్నట్టే ఉంటావు, ఎందుకింత జాగ్రత్త? పిల్లి నమ్రంగా అన్నది. నేను చిన్నదాన్ని, ఈ ప్రపంచం పెద్దది, కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిదే. నక్క పెద్దగా నవ్వింది. అయ్యో పిల్లి, వచ్చేసరికి నేను వందల కొద్ది మాయలు ఉపాయాలు తెలిసిన నక్కను. వేటగాళ్లు వస్తే ఎలా తప్పించుకోవాలో నాకు ఎన్నో చతురతలు తెలుసు. పిల్లి మౌనంగా విన్నది. నీకేమిటి, నీ దగ్గర ఎన్ని మాయలు ఉన్నాయి అని నక్క అహంకారంగా అడిగింది. పిల్లి చిన్నగా నవ్వి, నాకు ఒకటే తెలుసు అంది. నక్క అతిగా నవ్వింది. ఏమిటది? ఒక్కటేనా? దాంతో ఎలా బ్రతుకుతావు? పిల్లి మృదువుగా, అదే నాకు చాలు అంది. అప్పుడే అడవంతా ఒక్కసారిగా నిశ్శబ్దమయ్యింది. ఎక్కడికక్కడా పచ్చికగడ్డి కదిలింది. దూరంగా వేటగాళ్ల కుక్కల మొరుగులు వినిపించాయి. నక్క భయంతో వణికింది. అయ్యో, వేటగాళ్లు వస్తున్నారు! నక్క అటూ ఇటూ పరిగెత్తింది. పొదల్లో దాగాలా? చెట్టు ఎక్కాలా? నేలమీద చచ్చినట్టు పడాలా? లేక నీటికి పరిగెత్తాలా? ఏది మొదట చెయ్యాలి? ఏది మంచిది? 100 మాయలు ఉన్న నక్క ఒక్కటిని కూడా ఎంచుకోలేకపోయింది. పిల్లి మాత్రం సమయాన్ని వృధా చెయ్యలేదు. నా ఒక్క మాయం చాలు అంది. అంటూనే పిల్లి పరుగెత్తి దగ్గర్లో ఉన్న ఎత్తైన చెట్టు ఎక్కేసింది. కొన్ని క్షణాల్లోనే ఆకుకొమ్మల మధ్య సురక్షితంగా దాక్కుంది. ఇంతలో వేటగాళ్ల కుక్కలు వచ్చాయి. నక్కలు చూసి గుర్రుగా మురిగి చుట్టుముట్టి పట్టేశారు. పిల్లి పైనుంచి చూసి మృదువుగా అంది, నక్కా, ఎన్ని మాయలు ఉన్నా సరైన ఒక జ్ఞానం ఉంటే చాలు అని చెట్టుమీదంచి దిగింది. తన దారిలో ప్రశాంతంగా నడుస్తూ వెళ్ళిపోయింది. నీతి: అవసరమైన సమయంలో ఒక మంచి ఆలోచన వందల చతురతలకన్నా గొప్పది.